హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, మహిళలకు, పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే దీపావళి కానుక ప్రకటించిన మన AP కూటమి ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ మహాలక్ష్మి అంటే ఏదైతే ఆడబిడ్డ అనేది అనే పథకం కింద ₹18,000 ఏడాదికి దాదాపు ప్రతి నెల ₹1500 నిధులను అయితే మన AP రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయనుంది. ఇక ఎవరైతే అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం ఎవరైతే రైతన్నులు ఎదురు చూస్తున్నారో రెండో విడత కింద ₹7000 అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ₹7000 కలుపుకొని మన పిఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులలో కలుపుకొని ఇక ఈ నెల 23వ తారీఖు నుంచి ఈ మూడు పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. కొత్త పెన్షన్ డబ్బులు AP లో ₹7000, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ₹2000, మహిళలకు ₹18,000 పథకాలు డబ్బులను ఈ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.